హాయ్ అండి, నమస్తే. నేను మీ Nirosha. Welcome the Nirosha Boyina channel. అందరైతే ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. కానీ మా ఇంట్లో చూసారా హడావుడి మామూలుగా లేదు. ఇక్కడ గేమ్ లూడో గేమ్లు ఆడుతున్నారు. ఇంకా రేపు నుంచి స్కూల్ కదా, ఇంక ఈరోజు ఒక్కరోజు నైట్ అని చెప్పేసి ఆడుతున్నారు. మా ఇంటికైతే మా మరదలు మా మేనల్లుడు అయితే వచ్చారనమాట. ఇంకా ఫుల్గా ఎంజాయ్.
ఎల్ఈడి.
ఒక్కొక్కరైతే ఆడుతున్నా ఫుల్గా. ఇప్పుడైతే ఏసీ ఆన్ చేసాము. ఇంకా ఫుల్గా అయితే ఒకటే ఆటలు. ఒక్కొక్కరు ఇప్పుడు దెబ్బలాడుకున్నారు ఫుల్గానా. ఇంకా వీడియో అయితే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. దెబ్బలాడుకున్న వీడియో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇంకా మరి కొద్ది సేపట్లో అయితే ఇక్కడ ఫైటింగ్లు అయితే అవుతాయి.
నాదేంటి? ఏ నాది ఏది?
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరికైతే చూడండి.
అలా అవ్వదు డాడీ.
ఎవరు గెలుస్తారు ఏంటో గేమ్ అయితే
ఎలా లాగేస్తున్నాడు కావాలని.
మరి నీకే ఆడాలి.
చూపిస్తాను. చూడండి దెబ్బలాటలు.
ఆడు ఆడు ఆడు.
మధ్యలో
అలాగున్నాడు.
చిన్నపిల్లలు మా ఆయన కూడా కలిసిపోయారు.
అలా కాదు,
మా చిన్నోడైతే మా
ఆ, అంతే అంతే.
ఉండు, ఇలాగా బాగుంటుంది,
చిన్నోడు నేను ఇక్కడ నెక్స్ట్ ట్రిప్లో అయితే మేమైతే ఆడతాము.
అంతే నీది అది.
ఇప్పుడైతే వీళ్ళైతే దెబ్బలు ఆడుకుంటున్నారు.
ఇలాగ బాగుంటుంది. నాది నాది రెడ్ కదా,
ఆ.
మరి మరి గ్రీన్
మాది అవుతుంది మళ్ళీ.
అయితే ఆడు.
నా ఎలా ఎలా కడితే మీ ఇద్దరు కరెక్ట్.
ఒరే మెంటల్ ఏంట్రా?
ఒక అందరూ ఆగండి, అందరూ ఆగండి, ఒక నిమిషం అండి. ఇలా ఉందా?
ఈ మధ్యలో వీడియో
క్రాస్ వద్దు.
అంతే.
అది ఇలాగే ఉండాలి.
ఇప్పుడు ఆడు, ఇప్పుడు ఆడు చెప్తాను.
నువ్వే వెయ్యాలి.
వెయ్యాలి.
సెలవుల్లో మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఎలాగైనా కొట్టేసుకుంటారు ఆడుకున్నప్పుడు? ఒక్కొక్కరికి వీడియో తీస్తున్నామని ఒక్కొక్క తలనొప్పులు, ఒక్కొక్కరికి వీడియో తీయడం అయితే అస్సలు నచ్చదు అనమాట. హాయ్ హాయ్ చెప్పండి అందరూ.
నువ్వు వెయ్యి.
ఏటైంది
ఏదో అయిపోయినట్టు గుడ్డు పట్టుమన్నది పట్టుమన్నది.
చూసారు? అప్పుడే దెబ్బలాటలు ఇక్కడ స్టార్ట్ అయిపోయి ఒకరు గుడ్లు పగిలిపోయాయి వీడియో
ఒరే ఒరే ఒరే, ఏట్రా మరీ అంత?
ఈడున్నాడు కదా మా తమ్ముడు, మా చిన్నోడికి మా తమ్ముడికి అయితే అసలు ఒక నిమిషం పడద్దు.
ఒక నిమిషం ఆపే.
ఏంటి మమ్మీ ఇది మరి కాకపోతే
రేపైతే టీవీలో వేసుకుని వీళ్ళే నవ్వుకుంటారు. ఇప్పుడైతే వద్దు వద్దు నొకలొక్కలు గోవాల.
అరే గోడ
రేపైతే వీడియో చూసి అయితే నవ్వుకుంటారు, మామూలుగా ఉండదు.
ఒక్కడేస్తుంది.
ఆగురా.
అక్కడి నుంచి మా అమ్మమ్మ కేకలు అనమాట, ఏంటి గోల పడుకోవద్దు అని.
రేపు ఇప్పుడు డిలీట్ చేసి నా వీడియో మాట్లాడుకుందాం.
నచ్చితే కనుక please like and share, subscribe. Okay అండి, బాయ్, గుడ్ నైట్.